Hello everyone, welcome back to our channel. మనం ప్రీవియస్ వీడియోలో అయితే చరిత్ర అంటే ఏంటి, దానికి గల ఆధారాలు ఏంటి, దాన్ని మనం ఎలా చరిత్రలాగా చదువుకుంటున్నాము గురించి దాని గురించి అయితే మనం ప్రీవియస్ వీడియోలో నేర్చుకున్నాం కదా. అంటే ఏ ఏ ఆధారాల ద్వారా మనం చరిత్ర నేర్చుకుంటున్నాము అనేది అయితే నేర్చుకున్నాము. దేని ద్వారా నేర్చుకుంటున్నాము అంటే ఒకటి వస్తు ఆధారాల ద్వారా, రెండు నాణేల ద్వారా, మూడు శిలాశాసనాల ద్వారా, తర్వాత కట్టడాలు శిల్పాల ద్వారా అయితే మనం చరిత్రకు సంబంధించిన వాటిని అయితే నేర్చుకుంటున్నాం. ఈ వీడియోలో ఏంటంటే ప్రాచీన భారతదేశ చరిత్ర గురించి అయితే మనం నేర్చుకుంటున్నాము. ఈ ప్రాచీన భారతదేశ చరిత్ర అనేది చాలా చిన్న టాపిక్ అండి. జస్ట్ ఒక ఫ్యూ పాయింట్స్ మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. దీని తర్వాత నుంచి మనం టాపిక్స్లోకి అయితే ఎంటర్ అవుతాము. ఈ ప్రాచీన భారతదేశ చరిత్రను మనం తెలుసుకునే ముందు అసలు దీన్ని ఏ ఏ కాలాల మధ్య మనం చదువుకుంటున్నాము అంటే క్రీస్తుకు పూర్వము, క్రీస్తుకు శకం. క్రీస్తుకు పూర్వాన్ని మనం బీ బీసీ అంటాము, క్రీస్తు శకాన్ని ఏడి అంటాం అన్నమాట. అయితే ఆది నుంచి ఏడు వందల యాభై వరకు గల కాలం గురించి అయితే మనం నేర్చుకుంటున్నాము. ఏడు వందల యాభై ఏడి అంటే బీసీ నుంచి ఏడి వరకు. ఎక్కడ ఎప్పటి నుంచి అంటే రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఐదు వందలు బీసీ నుంచి ఏడు వందల యాభై ఏడి వరకు మనం ఈ ప్రాచీన భారతదేశ చరిత్ర గురించి అయితే మనం నేర్చుకుంటాం. అయితే ఈ భారతదేశ చరిత్ర నేర్చుకునే ముందు అసలు మానవ జాతి ఆవిర్భావం ఎక్కడ జరిగింది అని అంటే ఆఫ్రికాలో జరిగింది. ఫస్ట్ మానవ జాతి ఆవిర్భావం ఎక్కడ జరిగింది అని అంటే ఆఫ్రికాలో జరిగింది. మరి మానవుడు భారతదేశానికి ఎప్పుడు వచ్చాడు అని అంటే క్రీస్తు పూర్వం పద్నాలుగు లక్షల సంవత్సరాలప్పుడు మానవుడు భారతదేశానికి వచ్చాడనమాట. మానవుడు భారతదేశానికి వచ్చింది క్రీస్తుకు పూర్వం పద్నాలుగు లక్షల సంవత్సరాల ముందు మానవుడు భారతదేశానికి అయితే వచ్చాడు. మానవ జాతి ఆవిర్భావం జరిగిందేమో ఆఫ్రికాలో. అయితే మరి మానవ జాతి మన భారతదేశానికి వచ్చింది అని చెప్పి మనకి గల ఆధారం ఏంటి అని అంటే మహారాష్ట్రలో బోరీ గుహల్లో మానవ జ మానవుని యొక్క అవశేషాలు అయితే మనకి కనుగొనడం జరిగింది. ఎక్కడ అంటే మహారాష్ట్రలో బోరీ గుహల్లో, గుర్తుంచుకోండి, మహారాష్ట్రలో బోరీ గుహల్లో మానవ జాతి అవశేషాలు అయితే కనుగొనడం జరిగింది. తర్వాత వీటిని ఒక ఎనిమిది భాగాలుగా అయితే మనం రాసుకున్నాం. అంటే రెండు వేల ఐదు వందలు బీసీ నుంచి ఏడు వందల యాభై వరకు ఏడి వరకు అని చెప్పుకున్నాం కదా. మరి అవేంటి అంటే ఒకటి చరిత్రకు పూర్వయుగం, ఆది కాలం నుంచి రెండు వేల ఐదు వందల బీసీ వరకు చరిత్రకు పూర్వయుగం. సింధు నాగరికత ఎప్పుడు అని అంటే రెండు వేల ఐదు వందల నుంచి పదిహేను వందల బీసీ వరకు. ఆర్యుల కాలం ఎప్పుడు అంటే పదిహేను వందల బీసీ నుంచి ఆరు వందల బీసీ వరకు. మౌర్యుల పూర్వము ఎప్పటి నుంచి అంటే ఆరు వందల బీసీ నుంచి మూడు వందల బీసీ. నెక్స్ట్ వచ్చి మౌర్యుల యుగం ఎప్పుడు అని అంటే మూడు వందల నుంచి రెండు వందల వరకు. మౌర్యుల తదనంతరం రెండు వందల బీసీ నుంచి మూడు వందల ఏడి. తర్వాత గుప్తుల యుగం ఎప్పుడంటే మూడు వందల ఏడి నుంచి ఐదు వందల యాభై ఏడి. గుప్తుల తదనంతర యుగం ఎప్పుడు అని అంటే ఐదు వందల యాభై నుంచి ఏడు వందల యాభై ఏడి అన్నమాట. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది రెండు వేల ఐదు వందల నుంచి డౌన్కి వచ్చేస్తున్నాము. ఎప్పుడైతే మనం మౌర్యుల తదనంతరం యుగంలోకి అడుగు పెడుతున్నామో అప్పటి నుంచి మళ్ళీ మళ్ళీ పైకి వెళ్తున్నాం అన్నమాట. చారిత్రక పూర్వక యుగ యుగం ఏంటి అంటే ఆదిమ నుంచి రెండు వేల ఐదు వందల బీసీ. సింధు నాగరికత రెండు వేల ఐదు వందల నుంచి పదిహేను వందల బీసీ. ఆర్యుల యుగమేమో పదిహేను వందల నుంచి ఆరు వందల బీసీ. నెక్స్ట్ మౌర్యుల యుగ మౌర్యులకు పూర్వయుగం ఏంటంటే ఆరు వందల నుంచి మూడు వందల వరకు. మౌర్యుల యుగము అని అంటేనేమో మూడు వందల నుంచి రెండు వందల బీసీ వరకు. నెక్స్ట్ ఇక్కడ నుంచి మారుతుందండి, మౌర్యుల మౌర్యుల తదనంతరం నుంచి మారుతుంది. మూడు వంద రెండు వందల బీసీ నుంచి మూడు వందల ఏడుకి స్టార్ట్ అవుతుంది అనమాట. తర్వాత గుప్తుల యుగం. గుప్తుల యుగం ఏంటంటే మూడు వందల ఏడు నుంచి ఐదు వందల యాభై ఏడు వరకు ఉంటుంది. నెక్స్ట్ గుప్తుల తదనంతర యుగం ఏంటంటే ఐదు వందల యాభై నుంచి ఏడు వందల యాభై వరకు ఏడు వరకు మనం ఈ గుప్తుల తదనంతర యుగం అయితే చదువుకుంటాం అనమాట. ఇప్పుడు మన భారతదేశ ప్రాచీన భారతదేశ చరిత్ర అనేది ఈ ఎనిమిదిటి మీద ఆధారపడి మనం నేర్చుకుంటాం. ఏన్షియంట్ ఇండియా మొత్తం కూడా ఈ ఎనిమిది యుగాల గురించి అయితే మనం నేర్చుకుంటాం అన్నమాట. సో మళ్ళీ ఒకసారి నేను పాయింట్స్ రిపీట్ చేస్తున్నాను. ఒకటి, మానవజాతి ఆవిర్భావం అనేది తొలి మానవజాతి ఆవిర్భావం అనేది ఆఫ్రికాలో జరిగింది. మరి మానవజాతి భారతదేశానికి ఎప్పుడు వచ్చిందంటే క్రీస్తుకు పూర్వం పద్నాలుగు లక్షల సంవత్సరాలప్పుడు మానవుడు భారతదేశానికి వచ్చాడు. మరి మానవ జాతి మానవుడు అని మానవుడు భారతదేశానికి వచ్చాడు అని కనుగొనడానికి మనకి ఏమైనా ఆధారాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. మహారాష్ట్రలోని బోరి గుహల్లో మానవుడి అవశేషాలు అయితే దొరికాయి. అయితే ఈ ఈ మనం ఈ కాలాన్ని ప్రాచీన భారతదేశ చరిత్రని మనం ఎలా చదువుకుంటామంటే ఆది నుండి ఏడు వందల యాభై ఏడి వరకు చదువుకుంటాం. ఈ ఆది నుండి ఏడు వందల యాభై ఏడి వరకు మొత్తం ఎనిమిది యుగాలు ఉన్నాయి. ఈ ఎనిమిది యుగాలు మొత్తం ఏన్షియంట్ ఇండియా మనం నేర్చుకునే దాంట్లో ఈ ఎనిమిది యుగాల గురించి నేర్చుకుంటాము. ఇది అయిపోయిన తర్వాత మనం మెడివల్ ఇండియా గురించి, మధ్యయుగ భారతదేశ చరిత్ర గురించి అయితే నేర్చుకుంటాం అనమాట. నెక్స్ట్ టాపిక్స్ చారిత్రక పూర్వయుగము, సంస్కృతులు ఎలా ఉన్నాయనేది మనం నెక్స్ట్ వీడియోలో అయితే నేర్చుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా బిగినర్స్ ఉంటే ఆన్లైన్ క్లాసెస్ వినాలి అనుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి షేర్ చేయ వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.